Hello guys, welcome to Maax T V. టికెట్ల ధరల పెంపు, బెనిఫిట్ షోల విషయంలో అసెంబ్లీలో చేసిన ప్రకటన విషయంలో పునరాలోచన లేదని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి టాలీవుడ్ సినీ ప్రముఖులకు తేల్చి చెప్పారు. సినీ పరిశ్రమ పెద్దలతో బంజారాహిల్స్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశంలో స్పష్టత ఇచ్చారు. తెలుగు సినీ పరిశ్రమకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో టాలీవుడ్ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి గురువారం భేటీ అయ్యారు. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ఎవరిపై కేసులు పెట్టలేదని స్పష్టం చేశారు. బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపుదలపై అసెంబ్లీలో చేసిన ప్రకటనకు కట్టుబడి ఉంటానని రేవంత్ రెడ్డి సినీ ప్రముఖులకు చెప్పారు. శాంతి భద్రతల విషయంలో రాజీపడే ప్రసక్తి లేదని సినీ పరిశ్రమ పెద్దలకు సీఎం తేల్చి చెప్పినట్టు తెలుస్తోంది. బెనిఫిట్ షోలు, ఈవెంట్ల నిర్వహణ విషయంలో నిబంధనలు పాటించాల్సిందేనని ముఖ్యమంత్రి సినీ ప్రముఖులకు చెప్పినట్టు తెలుస్తోంది. ధరల విషయంలో మరోసారి పునరాలోచించాలని సినీ పరిశ్రమ పెద్దలు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. పెద్ద సినిమాలు, భారీ బడ్జెట్ సినిమాల విషయంలో టికెట్ల పెంపుదలకు అనుమతించకపోతే నష్టపోతామని వివరించే ప్రయత్నం చేశారు. మర్రి చెన్నారెడ్డి, అక్కినేని వల్ల సినీ పరిశ్రమ హైదరాబాద్కు తరలి వచ్చిందని సినీ పెద్దలు ముఖ్యమంత్రికి వివరించారు. సినీ పరిశ్రమకు కావలసిన అన్ని రకాలుగా సాయం చేస్తామని ముఖ్యమంత్రి వారికి భరోసా ఇచ్చారు. అదే సమయంలో ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడే పరిస్థితులు రాకూడదని వారికి సూచించారు. సినీ షూటింగ్లకు రాయితీలు కల్పించాలని కోరడంతో దానిపై నిర్ణయం తీసుకోవడానికి కమిటీ ఏర్పాటు చేస్తామని భరోసా ఇచ్చారు. ఎలక్షన్ రిజల్ట్ రోజు ఎలా ఉంటుందో సినిమా రిలీజ్ రోజు అభిమానుల నుంచి స్పందన అలాగే ఉంటుందని సినీ పరిశ్రమ ప్రతినిధుల ముఖ్యమంత్రికి వివరించే ప్రయత్నం చేసినట్టు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన దురదృష్టకరమని, అది జరగకుండా ఉండాల్సిందని అభిప్రాయపడ్డారు. సినీ పరిశ్రమ తరఫున పలు సూచనలు, వినతులను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ప్రభుత్వం నుంచి అన్ని విధాలుగా సహకరిస్తామని, సినీ పరిశ్రమను వేధించే ఉద్దేశం తమకు లేదని ముఖ్యమంత్రి వారికి వివరణ ఇస్తూనే ఉన్నారు. శాంతి భద్రతల విషయంలో పోలీసులు సూచనలు పాటించాలని అలా కూడా చెప్పారు. ముందస్తు భద్రత ఏర్పాట్లు చేసి పకడ్బందీగా చేస్తేనే ఈవెంట్లకు అనుమతిస్తామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం do watch Maax T V.